తెలుగు భాష అంతరించిపోకుండా తెలుగు భాషా మహాసభలు ఏర్పాటు చేయడం సంతోషమని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో తెలుగు ప్రపంచ మహాసభల ప్రచార పోస్టర్ను గజల్ శ్రీనివాస్, వివిఐటి యూనివర్సిటీ చైర్మన్ విద్యాసాగర్తో కలిసి పెమ్మసాని ఆవిష్కరించారు. ప్రపంచ తెలుగు భాషా సభలు గుంటూరులో జరగడం గర్వకారణమన్నారు. కూటమి హయాంలో తెలుగు భాషను అంతరించిపోకుండా కాపాడుతామని హామీ ఇచ్చారు.
ఒకసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఒకప్పుడు మొట్టమొదట మహాభారతాన్ని తెలుగులో రాసినటువంటి నన్నయ్య గారు కానీ, అదేవిధంగా తెలుగు కీర్తి కిరీటాన వెలుగొందినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు కానీ తన రచనా పాఠవాలతో అపురూపంగా మురిపించినటువంటి మన తెనాలి రామకృష్ణులు గారిని కానీ, మరి మనకు తెలిసినటువంటి నా ఊహ నుంచి పుట్టినటువంటి శ్రీ అన్న నందమూరి తారక రామారావు గారిని కానీ, వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా తెలుగుతనం ఉట్టిపడతా ఉంటుంది. తెలుగు భాష ఒక అద్భుతమైన భాష. నేను కూడా తెలుగు మీడియంలో చదువుకున్నటువంటి వ్యక్తిని. ఫస్ట్ టైం మెడికల్ కాలేజీకి వెళ్ళినప్పుడే తెలుగు కాకుండా ఇంగ్లీష్లో చదవటం మొదలుపెట్టాను. ఆ రోజు ఆ విధంగా తెలుగు నేర్చుకోవటం వల్లనే ఈరోజు ప్రజలతో మమేకం అవ్వటం కూడా చాలా ఈజీ అయింది. కాబట్టి భాష అనేది ఇప్పుడున్నటువంటి తరం మనుషుల హృదయాల్లో చొచ్చుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తెలుగు భాషని ప్రతి ఒక్కరు కూడా డెప్త్లోకి వెళ్ళి నేర్చుకోవాలి. తెలుగు భాషలో ఉండేటువంటి ఆ పదాలలో ఉండేటువంటి శబ్దాలలో వచ్చేటువంటి ఒక వేవ్స్ అనేవి చాలా తక్కువ భాషల్లో ఉంటాయి. అది తెలుగులోను సంస్కృతంలోనూ కనిపిస్తుంటుంది, ఇంకా కొంత హిందీలో కూడా కనిపిస్తూ ఉంది. బట్ తెలుగులో నాకు అది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి తెలుగు భాషని అంతరించిపోకుండా ఈ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఒక పట్టుదలతో ఈ సభలను నిర్వహించడం గొప్ప విషయం. అది ఈసారి గుంటూరు ప్రాంతంలో చేయాలనుకుంటున్నారు, దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పనిసరిగా నా వంతు సహకారం మీరు వైస్ ప్రెసిడెంట్ గారిని కావాలని కోరుకుంటా ఉన్నారు. ఆయన మంచి వ్యక్తి, బాగా మాట్లాడతారు. తప్పనిసరిగా ఆయన నేను కలిసి దీన్ని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ఎట్టి పరిస్థితుల్లో. వారే కాకుండా మీకు ఇంకెవరైనా సరే మీ ఉద్దేశం ప్రకారం మంచి మనుషులు ఎవరన్నా ఇక్కడ రావాలి అనుకుంటే చెప్పండి, వాళ్ళని కూడా నేను కాంటాక్ట్ చేసి ఒప్పించి తీసుకువస్తాం.
ఎంతో కష్టం చేసి విశిష్ట అతిథిగా.